Hello friends, నమస్కారం. ఈరోజు మనం 6th క్లాస్లోని 9వ అధ్యాయం ప్రభుత్వం అంటే గవర్నమెంట్ గురించి తెలుసుకుందాం. ప్రభుత్వాలు ఎన్ని రకాలు, అవి ఏవి? ప్రభుత్వాలు రెండు రకాలు. అవి రాచరికం, మోనార్కీ అని ఇంగ్లీష్లో అంటారు. రెండు ప్రజాస్వామ్యం, డెమోక్రసీ. ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎన్ని రకాలు, అవి ఏవి? రెండు రకాలు. అవి ప్రత్యక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం, దీనినే ఇంగ్లీష్లో డైరెక్ట్ డెమోక్రసీ అంటారు. పరోక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం, indirect democracy or representative democracy అని కూడా అంటారు. పరోక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్ని రకాలు, అవి ఏవి? రెండు రకాలు. అవి పార్లమెంటరీ వ్యవస్థ, పార్లమెంటరీ సిస్టమ్. రెండు అధ్యక్ష తరహా వ్యవస్థ, ప్రెసిడెన్షియల్ సిస్టమ్. ప్రభుత్వ విభాగాలు లేదా శాఖలు ఎన్ని, అవి ఏవి? మూడు. అవి శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వహణ శాఖ, మూడు న్యాయశాఖ. ప్రభుత్వం అనగా ఒక దేశాన్ని లేదా ఒక రాష్ట్రాన్ని నియంత్రిస్తూ వాటి కొరకు నిర్ణయాలను తీసుకునే ప్రజల సమూహం. రాష్ట్రపతి భవన్ ఈ శాఖకు ఉదాహరణ. కార్యనిర్వహణ శాఖ లేదా ఎగ్జిక్యూటివ్ శాఖకు ఉదాహరణ. భారత పార్లమెంట్ ఈ శాఖకు ఉదాహరణ, శాసన నిర్మాణ శాఖకు లేదా లెజిస్లేచర్. నిర్ణయాలను లేదా చట్టాలను చేసే విభాగం శాసన నిర్మాణ శాఖ లేదా లెజిస్లేచర్. నిర్ణయాలను లేదా చట్టాలను అమలు పరిచే విభాగం కార్యనిర్వహణ శాఖ లేదా ఎగ్జిక్యూటివ్. ఇది చట్టాలను వ్యాఖ్యానించే న్యాయస్థానాలతో కూడిన వ్యవస్థ న్యాయశాఖ లేదా జుడిషియరీ. ప్రస్తుత ప్రపంచంలో రాచరిక ప్రభుత్వం అమలులో ఉన్న దేశాలు Bhutan, Japan, Saudi Arabia, Australia, Kuwait, Malaysia, Sweden, Spain. గ్రామ సభలో ఇలాంటి ప్రభుత్వాన్ని మనం చూడవచ్చు, ప్రత్యక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం.
తక్కువ జనాభా ఉన్నప్పుడు సాధ్యమయ్యే ప్రభుత్వం ప్రత్యక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం. ప్రత్యక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ఉదాహరణగా ఈ దేశాన్ని పేర్కొనవచ్చు, స్విట్జర్లాండ్. ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అని నిర్వచించిన వారు అబ్రహం లింకన్. ప్రజాస్వామ్యానికి జన్మస్థలం గ్రీస్. ఈ ప్రభుత్వంలో ప్రజలు నేరుగా నిర్ణయం తీసుకోవడంలో పాల్గొంటారు ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో. ఈ దేశంలో పౌరులు అంటే 18 సంవత్సరాలు నిండిన పౌరులు ఒక ప్రదేశంలో సమావేశమై నిర్ణయాలు తీసుకుంటారు లేదా చట్టాలు చేస్తారు. స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో తక్కువ జనాభా ఉన్నందున డాష్ ప్రభుత్వం సాధ్యమైంది. ప్రత్యక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వం. భారతదేశం డాష్ ప్రభుత్వానికి ఉదాహరణ. పరోక్ష ప్రజాస్వామ్యం లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. ఇలాంటి ప్రభుత్వంలో ప్రజలు తమ ప్రతినిధుల ద్వారా పరోక్షంగా నిర్ణయం తీసుకోవడంలో పాల్గొంటారు. ప్రాతినిధ్య ప్రజాస్వామ్య ప్రభుత్వంలో లేదా రిప్రజెంటేటివ్ డెమోక్రసీలో. ఈ దేశానికి విజయవంతమైన ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి సుదీర్ఘ చరిత్ర ఉంది. స్విట్జర్లాండ్. ఎన్నికలు అనగా ప్రతినిధిని ఎన్నుకునే విధానం. పరోక్ష ప్రజాస్వామ్య విజయం డాష్ పై ఆధారపడి ఉంటుంది. ఎన్నికలపై. భారత్, అమెరికా, ఇంగ్లాండ్ ఈ రకం ప్రభుత్వానికి ఉదాహరణలు. పరోక్ష ప్రజాస్వామ్య ప్రభుత్వానికి లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్య ప్రభుత్వానికి. విశ్వజనీన వయోజన ఓటు హక్కును తెలిపే ఆర్టికల్ డాష్. ఆర్టికల్ 326. ఒక నిర్దిష్ట వయస్సు అంటే 18 సంవత్సరాలు పొందిన అందరికీ ఓటు హక్కు ఉంది అని తెలిపే ఆర్టికల్ ఆర్టికల్ 326.
పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి పార్లమెంటరీ వ్యవస్థ, రెండు అధ్యక్ష తరహా వ్యవస్థ. ఈ వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వహణ శాఖ ఏర్పడుతుంది. పార్లమెంటరీ వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ మరియు కార్యనిర్వహణ శాఖల మధ్య సంబంధం ఆధారంగా పరోక్ష లేదా ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం ఎన్ని రకాలు? రెండు రకాలు. భారత్, బ్రిటన్ ఈ రకం ప్రభుత్వ వ్యవస్థకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. పార్లమెంటరీ వ్యవస్థకు. ఈ వ్యవస్థలో శాసన నిర్మాణ శాఖ నుండి కార్యనిర్వహణ శాఖ ఏర్పడదు. అధ్యక్ష తరహా వ్యవస్థ. ఈ రకం ప్రభుత్వ వ్యవస్థలో కార్యనిర్వాహక శాఖ శాసన నిర్మాణ శాఖకు బాధ్యత వహించదు. అధ్యక్ష తరహా వ్యవస్థ. అమెరికా, బ్రెజిల్ ఈ రకం ప్రభుత్వ వ్యవస్థకు ఉదాహరణలు. అధ్యక్ష తరహా వ్యవస్థ. ప్రభుత్వం అనగా ఒక దేశాన్ని పరిపాలించే అధికారంలో ఉన్న వ్యక్తుల సమూహం. రాజ్యాంగం అనగా ఒక దేశం యొక్క చట్టాలు మరియు మౌలిక సూత్రాలను కలిగి ఉన్న పత్రం. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లు గ్రీస్. ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు తీసుకునే హక్కు ఎవరికి ఉంటుంది? అర్హత కలిగిన ఓటర్లకు. భారతదేశంలో డాష్ సంవత్సరాలు నిండిన వారు సార్వత్రిక వయోజన ఓటు హక్కుకు అర్హులు. 18 సంవత్సరాలు. ఓటు హక్కును తెలిపే ఆర్టికల్ 326. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.